శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కార్తీక దామోదరాయ నమః. కార్తీక మాసంలో మూడో రోజు అక్టోబర్ 24 శుక్రవారం ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో, అలాగే కార్తీక మాసంలో మూడో రోజు కార్తీక పురాణంలో ఏ కథను స్మరించుకోవటం ద్వారా, ఏ కథను వినటం ద్వారా ఎటువంటి ప్రయోజనాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా కార్తీక మాసంలో మూడో రోజు కార్తీక శుక్ల తదియ తిథి ఉంది. త్రిలోచన గౌరీ వ్రతాన్ని ఆచరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. అంటే గౌరీదేవిని పూజించవలసిన రోజు కాబట్టి మహిళలందరూ కూడా స్నానం చేశాక ఇంట్లో పూజ గదిలో తమలపాకులో పసుపు ముద్ద ఉంచండి. ఆ పసుపు ముద్దకు పై భాగంలో ఎడంవైపు కుడివైపు కుంకుమతో 3 బొట్లు పెట్టండి. ఆ తర్వాత రకరకాల పుష్పాలతో పసుపు కలిపిన అక్షింతలతో ఆ పసుపు ముద్దకు పూజ చేస్తూ ఓం హరిద్రా కుంకుమ ఆరాధ్యాయై నమః అనే మంత్రం 21 సార్లు చదవండి. హరిద్రం అంటే పసుపు, పసుపు కుంకుమలతో పూజించే గౌరీదేవికి నమస్కారం అని ఈ మంత్రంలో ఉన్న అర్థం. ఈ మంత్రం చదివి గౌరీదేవికి ఏదైనా అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించండి. త్రిలోచన గౌరీ వ్రతం సందర్భంగా ఇలా గౌరీ పూజ కార్తీక మాసంలో మూడో రోజు చేస్తే వివాహ దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే గౌరీ దీపాన్ని వెలిగించండి. గౌరీ దీపం అంటే బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు వీటన్నిటిని కలిపి ఒక ప్రమిద తయారు చేసుకుని ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి పత్తితో చేసిన ఒత్తులు వేసి గౌరీదేవి దగ్గర దీపం పెట్టండి. దీన్ని గౌరీ దీపం అంటారు. దీనివల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. కార్తీక మాసంలో మూడో రోజు స్మరించుకోవాల్సినటువంటి కథను మనం పరిశీలిస్తే ఒకానొక సమయంలో తత్వనిష్ఠుడు అనే పేరు కలిగినటువంటి బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఈ తత్వనిష్ఠుడు తీర్థయాత్రలు చేయాలని, పుణ్యక్షేత్ర సందర్శనం చేయాలని విపరీతమైనటువంటి కోరికను కలిగి ఉంటాడు. ఆ సమయంలో ఈ తత్వనిష్ఠుడికి ఒక గురువు ఉండేవాడు. ఆ గురువు ఏం చెప్తాడంటే, సరిగ్గా దీపావళి అమావాస్యకి శ్రీరంగానికి వెళ్ళు, అక్కడ ఉన్నటువంటి కావేరీ నదిలో స్నానం చేసి దీపావళి తర్వాత కార్తీక మాసం 30 రోజులు కూడా శ్రీరంగంలో ఆ రంగనాథుణ్ణి దర్శనం చేసుకుంటూ కావేరీ నదిలో స్నానం చేస్తూ ఉండు, నీకు మోక్షం కలుగుతుందని ఈ తత్వనిష్ఠుడి గురువు చెప్తాడు. అప్పుడు ఈ తత్వనిష్ఠుడు సరిగ్గా దీపావళి అమావాస్యకు శ్రీరంగం చేరుకుంటాడు. కావేరీ నదిలో స్నానం చేస్తాడు. ఈ కావేరీ నదికి ఒక గొప్పతనం ఉంది. అదేంటంటే వైకుంఠంలో విరజా నది అని ఒక నది ఉంటుంది. ఆ నదే సాక్షాత్తు భూలోకంలో కావేరీ నదిగా మారింది. వైకుంఠంలో ఉన్న విష్ణువే శ్రీరంగంలో రంగనాథుడిగా ఉన్నాడు. కాబట్టి ఎవరైనా ఒక్కసారి జీవితంలో కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసి శ్రీరంగంలో రంగనాథుడిని దర్శనం చేసుకుంటే వైకుంఠం వెళ్ళి వైకుంఠంలో విరజా నదిలో స్నానం చేసి వైకుంఠంలో విష్ణుమూర్తిని స్వయంగా దర్శించిన ఫలితం కలుగుతుంది. అంతటి విశిష్టత శ్రీరంగం పట్టణానికి ఉంది, కావేరీ నదికి ఉంది. అంతేకాదు, మనకు స్కాంద పురాణంలో ఒక శ్లోకం చెప్తారు. ఆ శ్లోకం ఏంటంటే, కార్తికే మాసి కావేర్యాం యహ స్నానం కర్తుమిచ్చతి తావతా తే విముక్త్వాధో విష్ణు సాయుజ్యం ఆప్నుయాత్ అని స్కాంద పురాణంలో ఒక శ్లోకం చెప్తారు. అంటే దీని అర్థం ఏంటంటే, ఎవరైనా సరే కార్తీక మాసంలో ఏ పుణ్యము చేయలేకపోయినా నేను కావేరీ నదిలో స్నానం చేస్తున్నాను, కావేరీ నదిలో స్నానం చేస్తున్నాను, కావేరీ నదిలో స్నానం చేస్తున్నాను అని మనసులో అనుకుంటేనే చాలు, కార్తీక మాసంలో అన్నీ చేసిన ఫలితం కలుగుతుందని, జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని స్కాంద పురాణంలో ఈ శ్లోకం చెప్పారు. కాబట్టి మీరు కార్తీక మాసంలో స్నానం చేయటం, దీపాలు వెలిగించుకోవటం, దానాలు ఇవ్వటం ఇవన్నీ చెయ్యండి, మంచిదే. ఒకవేళ చేయలేకపోయినా రోజు ఉద్యోగ నిమిత్తమై వ్యాపార నిమిత్తమై వెళుతున్నప్పుడు నేను కావేరీ నదిలో స్నానం చేస్తున్నాను అని మనసులో అనుకోండి. అలా అనుకున్నా కూడా కార్తీక విధులు పాటించిన ఫలితం కలుగుతుందని స్కాంద పురాణంలో చెప్పారు. అంతటి శక్తివంతమైన కావేరీ నదిలో ప్రతిరోజు స్నానం చేస్తూ ఈ తత్వనిష్ఠుడు రంగనాథుణ్ణి దర్శనం చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఈయనకి కేవలం 2 వస్త్రాలే ఉండేవి. ఒక వస్త్రంతో స్నానం చేసి ఆ తడి వస్త్రాన్ని ఆరబెట్టుకొని ఇంకొక వస్త్రం పొడి వస్త్రం కట్టుకొని అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ చదువుకుంటూ ఉండేవాడు. అయితే ఈ కార్తీక మాసంలో ఒకరోజు ఏం జరిగిందంటే, పెద్ద గాలి వచ్చి ఆయన ఆరేసుకున్నటువంటి వస్త్రము గాలికి ఎగిరిపోయింది. అలా ఎగిరిపోతూ శ్రీరంగానికి దూరంలో ఉన్నటువంటి ఒక అరణ్యంలోకి ఆ వస్త్రం వెళ్ళిపోతుంది. ఈయనకి 2 వస్త్రాలు ఉన్నాయి కాబట్టి ఆ వస్త్రం కోసం వెనకాల పరిగెత్తుతాడు. అలా ఎగిరిపోయినటువంటి ఆ వస్త్రం అడవిలో ఉన్నటువంటి ఒక మర్రి చెట్టు దగ్గర పడుతుంది. ఆ మర్రి చెట్టు దగ్గరకు వచ్చి వస్త్రం తీసుకునే సమయంలో ఆ మర్రి చెట్టు దగ్గర ఈ తత్వనిష్ఠుడికి ముగ్గురు బ్రహ్మరాక్షసులు కనిపిస్తారు. ఈ ముగ్గురు బ్రహ్మరాక్షసులు కూడా 10 రోజుల నుంచి ఆకలితో నీలాంటి మానవుడి కోసం ఎదురు చూస్తున్నాము, నిన్ను తింటామని చెప్పి తత్వనిష్ఠుడి మీదకు వస్తారు. తత్వనిష్ఠుడికి ఏం చేయాలో అర్థం కాక విష్ణుమూర్తే రక్షించాలని ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం చదువుకుంటూ నమస్కారం చేసుకుని బ్రహ్మరాక్షసుల దగ్గర నిలబడిపోతాడు. అయితే బ్రహ్మరాక్షసులకి ఆ మంత్రం నుంచి ఒక శక్తి వస్తూ ఉంటే, తేజస్సు వస్తూ ఉంటే ఈ తత్వనిష్ఠుణ్ణి తినాలనే ఆకలి చచ్చిపోతుంది. వాళ్ళ మనసులో విపరీతమైనటువంటి భక్తిభావం పెరిగిపోతుంది. వెంటనే మాకు ఏంటో భక్తిభావం పెరిగిపోతుంది, నిన్ను తినాలని అనిపించట్లేదు, దానికి కారణం ఏంటి అంటే తత్వనిష్ఠుడు అష్టాక్షరి మంత్ర ప్రభావం అని చెప్తాడు. అప్పుడు ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు కూడా ఈ బ్రహ్మరాక్షసుల శరీరాన్ని విడిచిపెట్టి మాకు పుణ్యం వచ్చేలాగా అనుగ్రహించు, నీ మంత్రశక్తితో ఏదైనా చెయ్యని అడిగితే తత్వనిష్ఠుడికి ఏం చేయాలో అర్థం కాదు. తన గురువును స్మరించుకుంటాడు. అప్పుడు గురుదేవులు ప్రత్యక్షమై తత్వనిష్ఠుడికి ఏం చెప్తారంటే, నువ్వు కార్తీక మాసంలో మూడో రోజు ఏ పూజ అయితే చేశావో ఆ పూజా ఫలితం మొత్తం ఈ బ్రహ్మరాక్షసులకి ధారపోసినట్లయితే వాళ్ళు ఉన్నత లోకాలకు వెళతారు, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని గురుదేవుడు చెప్తాడు. గురుదేవుడు చెప్పిన విధంగా ఈ తత్వనిష్ఠుడు మూడో రోజు కార్తీక మాసంలో చేసిన పూజా ఫలితాన్ని ఆ బ్రహ్మరాక్షసులకు ధారపోస్తాడు. వెంటనే వాళ్ళు పుణ్యలోకం చేరారని కార్తీక పురాణంలో మనకు చెప్తారు. అయితే కార్తీక పురాణం మనకేం చెప్తుందంటే, ఎవరైనా సరే మూడో రోజు కార్తీక మాసంలో ప్రత్యేకమైన విధి విధానంతో పూజ చేసి ఆ ఫలితాన్ని ఎవరికైనా ధారపోస్తే ఆ ధారపోసిన ఫలితం వల్ల అది తీసుకున్న వాళ్ళకి అద్భుత ఫలితం కలుగుతుందని కార్తీక పురాణంలో ఉంది. ప్రత్యేకంగా తల్లిదండ్రులైతే కార్తీక మాసం మూడో రోజు వాళ్ళు చేసిన పూజా ఫలితం అనేది పిల్లలకు ధారపోయొచ్చు. మరి మూడో రోజు పూజ ఎలా చేయాలంటే, మూడో రోజు చక్కగా తెల్లవారుజామునే ఇంట్లో చన్నీళ్లతో కానీ గోరువెచ్చన్నీళ్లతో కానీ స్నానం చేసి ఆ తర్వాత శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి ఎర్రటి పుష్పాలు సమర్పించాలి. ఎర్ర మందార పూలు, ఎర్ర గులాబీ పూలు శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ సమర్పించాలి. అలా సమర్పించిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇది కార్తీక మాసంలో మూడో రోజు అందరూ చెయ్యాల్సిన పూజ. దేవాలయానికి వెళ్ళటం వీలు కాలేదనుకోండి, ఇంట్లో అయినా సరే శివుణ్ణి కానీ విష్ణుమూర్తిని కానీ ఎర్ర మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో పూజించండి. శివుడి దగ్గర కానీ విష్ణువు దగ్గర కానీ ఆవు నెయ్యి దీపం వెలిగించండి. దేవాలయానికి వెళితే అర్చకులకైనా సరే ఎర్ర మందార పూలు, ఎర్ర గులాబీ పూలు ఇచ్చి విష్ణువుకి శివుడికి అలంకరింపజేయమని అడగండి. ఆ తర్వాత ఆవు నెయ్యి దీపాన్ని శివాలయ ప్రాంగణంలో కానీ విష్ణు ఆలయ ప్రాంగణంలో కానీ వెలిగించండి. ఇది కార్తీక మాసంలో మూడో రోజు చేయాలి. ఇలా చేసొచ్చి ఏం చేయాలంటే, తల్లిదండ్రులు దోసిల్లో నీళ్లు తీసుకొని ఈ పూజా ఫలితం మొత్తం మా పిల్లలకి ధార పోస్తున్నాము అని ఆ నీళ్లు తులసికోటలో పోయాలి. అప్పుడు ఆ పూజా ఫలితం మొత్తం పిల్లలకి వెళ్ళిపోతుంది. దానివల్ల మీ పిల్లలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారు, జీవితంలో ఉన్నత స్థాయికి చేరతారు. కాబట్టి మూడో రోజు ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. పిల్లలకి కాకుండా ఎవరికైనా ధారపోయొచ్చు. అయితే పిల్లలకి ధారపోస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ కథ వినటం, ఇలా ఈ పూజా ఫలితాన్ని ధారపోయటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే కార్తీక మాసంలో నాలుగో రోజుకున్నటువంటి ప్రాధాన్యత ఏంటో, నాలుగో రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో, నాలుగో రోజు వినవలసినటువంటి కథ ఏంటో ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.